ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక చిన్న ట్రిక్ అనేది చూపిస్తాను. ఇది ఎలక్ట్రీషియన్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, tester తో కూడా neutral wire అనేది తెలుసుకోవచ్చు. చాలామంది ఎలక్ట్రీషియన్స్ ఒక హోల్డర్ బల్బుతో neutral wire అనేది తెలుసుకుంటారు. కానీ ఇప్పుడు మనం tester తో కూడా neutral wire అనేది ఎలా తెలుసుకోవాలి ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా స్విచ్ బోర్డ్ లోపల వస్తాయి. నేను ఎగ్జాంపుల్గా ఆ బోర్డు పైన చూపిస్తున్నాను. మీకు దీనికి కావాల్సినవి ఒక tester, ఒక వైర్ అనేది తీసుకోవాలి. మీరు ఆ వైరు రెండు సైడు చివరన స్లీవ్స్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు చెక్ చేద్దాం అసలు ఫేస్ వైర్ అనేది. స్విచ్ అనేది ఆన్ చేశాను చూడండి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత మనం tester పెట్టి చూద్దాము. చూడండి, tester పెడితే బల్బ్ అనేది వెలిగింది. అంటే ఇది ఫేస్ వైర్ అనేది మనకి క్లియర్గా అర్థమైంది. కానీ మనకు కావాల్సింది ఏంది, neutral wire అనేది తెలుసుకోవాలి. సో ఇటు పక్క ఉన్నది న్యూట్రల్ వైరా కాదా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే ముందుగా tester పై సైడు ఒక క్యాప్ అనేది ఉంటుంది కదా, ఆ క్యాప్కి ఇందాక మీరు వైర్ తీసుకున్నారు కదా, ఆ స్లీవ్ ఓపెన్ చేశారు కదా, ఆ వైర్ అనేది ఇక్కడ ఈ విధంగా గట్టిగా దానికి చుట్టేసేయండి. ఈ విధంగా చుట్టేసిన తర్వాత మరో సైడ్ అనేది ఇంకొక వైర్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ స్విచ్ అనేది ఆన్ చేద్దాము. ఆన్ చేసిన తర్వాత ఇందాక చెక్ చేస్తే ఇటు పక్క ఫేస్ అనేది మనకి క్లియర్గా అర్థమైంది. సో అది ఫేస్ వైరు. ఇప్పుడు దాంతో మనకి పని లేదు. ఇప్పుడు మనం neutral wire అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు ఆ ఫేస్లో పెట్టేసిన తర్వాత మీరు డైరెక్ట్గా ఆ పైన క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ పెట్టుకుంటే డైరెక్ట్గా మీకు లైట్ అనేది వెలుగుతుంది. మీరు neutral wire చెక్ చేసేటప్పుడు ఆ క్యాప్ అనేది పైన టచ్ చేయకూడదు. అదేవిధంగా ఇందాక మీరు వైర్ జాయింట్ చేశారు కదా, ఆ వైర్ను కూడా మీరు టచ్ చేయకూడదు. టచ్ చేస్తే మీకు అక్కడ బల్బ్ అనేది వెలుగుతుంది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు ఇక్కడ నేను వైర్ అనేది టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత మీకు చూడండి అక్కడ బల్బ్ అనేది వెలిగింది. మీరు అక్కడ పట్టుకున్నా కూడా షాక్ ఏమీ కొట్టదు. కానీ మీరు neutral wire చెక్ చేసేటప్పుడు మాత్రం మీరు ఆ వైర్ అనేది పట్టుకుంటే మీకు neutral wire అనేది తెలీదు. కాబట్టి ఈ విధంగా మీరు ఇటుపక్క neutral wire ఉంది కదా, ఆ న్యూట్రల్ దాంట్లో పెట్టాను. చూడండి, మీకు అక్కడ tester లో బల్బ్ అనేది వెలుగుతుంది. సో చూసారు, అంటే ఇటు పక్క ఉన్నది neutral wire అనేది తెలుసుకోవాలి. ఇదే ప్రకారంగా బోర్డు లోపల కూడా సేమ్ మీరు ఇప్పుడు నేను చూపించిన విధంగా tester పెట్టేసేసి ఫేస్ ఇచ్చేసిన తర్వాత ఆ neutral wire ఎక్కడుందో కూడా దీని ప్రకారంగా మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియోలో మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.